హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అయితే చేస్తున్నాను. అది కూడా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎలా జరుపుకుంటాము ఏంటి అనేది. ఇప్పటికే బయట పనులు ఇప్పటికి కంప్లీట్ అయినాయి అన్నమాట. అంటే బయట ముగ్గులు కానీ ఇవంతా కూడా. ఇంకా అత్తయ్య వాళ్ళేమో గేదెల దగ్గర పనులు చేసుకుంటున్నారు. ఇంకా మేము ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటాము. చూపిస్తాను. వాకిట్లో అనమాట, ఎంట్రన్స్లో. ఇది తులసి చెట్టు దగ్గర. ఇదంతా కూడా ఇంటి ముందు వాకిట్లో వేసిన ముగ్గు అనమాట. పెట్టు, ఫ్లవర్స్ పెట్టు, మామూలుగా పెట్టమ్మా. వెరీ గుడ్, ఇట్లా పెట్టాలి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. నువ్వు పెడతావా? ఇలా అయితే ఫ్లవర్స్ తోటి ముగ్గుల్లో పెట్టేసామన్నమాట. మా బయట పనులన్నీ కూడా అయిపోయాయి ఇప్పుడే, జస్ట్ now. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు పూజ పని అయితే స్టార్ట్ చేయాలి. ఇగో కొబ్బరికాయ కూడా తెప్పించుకున్నాను మామయ్య తోటి, పొంగల్ పెట్టాలి. ఇంకా దేవుడి గుడి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు పూలన్నీ కోసుకొచ్చి, మా చెట్లకే ఉన్నాయి పూలన్నీ, ఇంకా అవన్నీ కూడా కోసుకొచ్చి దేవుడి గుడి మొత్తం కూడా నీట్గా అలంకరించుకోవాలన్నమాట. నిన్న చేసింది అత్తయ్య పూజ. ఇంకా ఇప్పుడు పూజ ఎలా చేస్తాను, ఇంకా వరలక్ష్మి వ్రతానికి పూజ అయితే స్టార్ట్ అవుతుంది. గోల్డ్ కూడా తీసుకున్నాము, ఏం తీసుకున్నాము అనేది కూడా చెప్తాను. ఫస్ట్ ఇంట్లో ఉన్న గడపలు మొత్తానికి కూడా పూజ చేసేసేయాలి. అలాగే బయట ఉన్న గోడకు కూడా బొట్లు పెట్టేసేయాలన్నమాట. ఫస్ట్ ఆ పని అయితే చేసుకొని వస్తాను. ఇంక ఇక్కడైతే గడప పూజ చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్న గడపలన్నిటికీ కూడా నీట్గా ఇలాగ పసుపు పూసి కుంకుమ బట్టలు పెట్టేసి ముగ్గుతోటైతే ముగ్గు వేస్తానన్నమాట.
ఇంక ఇక్కడ గడపలకైతే నీట్గా పసుపు పెట్టేసి
ఇంకా అలాగైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగైతే ఫ్లవర్స్ తోటి కూడా అలంకరించేసాను.
ఇంకా నీట్గా ఇలాగ పూజ చేసేసి ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నాను నీట్గా.
అలాగే ఇగో గుమ్మం పక్కన గోడలు ఉంటాయి కదా, వాటికి కూడా, అలాగే ఇంటి ముందు గోడలకి కూడా పెట్టేశాను అనమాట బొట్లు, పసుపు కుంకుమ బొట్లు.
అలాగే ఇంకా ఇగో బొట్లు పెట్టేసుకున్నాను. సేమ్ ఇక్కడ కూడా పొయ్యికి చేశాను, పొంగల్ పెట్టాలి కాబట్టి. ఇంక ఇవన్నీ కూడా మా చెట్లకు పూసిన పూలే అన్నమాట.
అలాగే పొయ్యికి, అలాగే బీరువాలకు కూడా పెట్టాను.
ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తాను.
ఇవన్నీ కూడా మా చెట్లకు పూసిన ఫ్లవర్సే అనమాట.
ఇంక ఇప్పుడైతే పొంగల్కి బియ్యం కూడా కడిగి పెట్టేశాను అనమాట. ఇదిగోండి బియ్యం కడిగి పెట్టేశాను. ఇంక ఇప్పుడు పాలు పొంగడానికి ఈ గిన్నెకైతే బొట్లు పెట్టుకుంటున్నాను ఇలా నీట్గా.
జస్ట్ పొంగలే పొంగించుకున్నామండి. ఇంకా ఇంట్లో ఏమీ చేయలేదనమాట స్పెషల్స్. ఎందుకంటే ఇంకా పిల్లలతోటైతే కుదరలేదు. అది కూడా కాక మా వదినేమో స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఒక్కదాన్నే అన్నీ చేసుకోలేకపోయాను. ఇల్లేమో పెద్దది, ఇద్దరు చిన్నపిల్లలు. ఇంకా అత్తయ్య ఉంది కానీ అత్తయ్యకి గేదెల దగ్గర గేదెల పని సరిపోయిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి జస్ట్ పొంగల్ పొంగిచ్చేసి అమ్మవారి దగ్గర నైవేద్యం అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే పాలు పోస్తున్నాను అనమాట. ఫస్ట్ పాలు పొంగిన తర్వాత బియ్యం వేస్తాము మేమైతే. కొంతమంది మొత్తం కూడా కలిపేసి పెట్టేస్తారు. మేమైతే ఫస్ట్ పాలు పొంగిన తర్వాత అప్పుడు బియ్యం వేస్తామన్నమాట. ఇప్పుడు ఇలాగే పెట్టేసేయాలి పొయ్యి మీద, మూత తీయకూడదు. పాలు పొంగే వరకు కూడా మూత తీయకూడదు అనమాట. ఇంకా ఇవన్నీ కూడా మా అత్తయ్య నేర్పించింది అనమాట నాకు. బిఫోర్ మ్యారేజ్ నాకైతే ఏం చేత కాదు. ఇంకా అన్నీ మా అత్తయ్య నేర్పించింది. మా అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను ఈ పూజలు అనేవి. ఎందుకంటే మా మమ్మీ పూజలు చెయ్యదు. ఇంకా ఎందుకంటే మా మమ్మీ చర్చ్కి వెళ్తుంది అనమాట, అందుకని చెప్పి. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా మా చెట్లకి పూసిన పూలే అనమాట. మా ఇంట్లో చాలా పూల చెట్లు ఉన్నాయి రకరకాలుగా. మందార చెట్టు ఉంది, చామంతి చెట్టు ఉంది, కనకాంబరాల చెట్లు ఉన్నాయి, మల్లె చెట్లు ఉన్నాయి, అలాగే ఇంకా నిత్య మల్లి ఉంది, అలాగే గులాబీ చెట్లు ఉన్నాయి, ఇంకా నందివర్ధనం చెట్లు, ఇంకా గన్నేరు చెట్లు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. పూజకు ఒక్క పువ్వు కూడా కొనే పనే లేదు. ఇంక ఇక్కడైతే పూజకి అన్ని పూలు మావేనమాట. ఇంకా ఇళ్ళ పక్కన ఉండే వాళ్ళందరూ కూడా కోసుకొని వెళ్తూ ఉంటారు మా చెట్లవి. మా అత్తయ్య కూడా ఏమనదనమాట. ఎందుకంటే ఎక్కడైనా ఫ్లవర్స్ దేవుడికి పెడితే ఆ పుణ్యం మనకు కూడా వస్తుంది కదా, ఇంకా అదే అనమాట. ఇంక ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసేసాను కదా. ఇంకా గౌరీ మాతను కూడా చేసుకొని అమ్మవారిని సెట్ చేసుకొని, అలాగే ఇంకా బంగారం కూడా కొన్నాము. అది ఏంటి అనేది వీడియోలో కూడా పెట్టాను చూడండి, ఏం కొన్నాము ఏంటి అనేది పెట్టాను. ఇంక ఇక్కడ గౌరీమాతను కూడా చేసేసి ఆమెకు కూడా పూజించేసి ఇంకా అక్షంతలు వేసి అప్పుడు ఆ తాంబూలం అనే అదే ఆ గౌరీమాతని పెట్టిన ఆకుంది కదా తమలపాకు, అప్పుడు అక్కడ పెట్టాలన్నమాట. ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేశాను పూజ చూడండి. ఇంకా టెంపుల్కి కూడా వెళ్దాం అనుకున్నాం కానీ టెంపుల్కి అయితే వెళ్ళడానికి వీలు పడలేదు. ఇంట్లోనే 12:30 అయిపోయింది. 12:30 తర్వాత టెంపుల్స్ అన్నీ కూడా వేసేస్తూ ఉంటారు కదా, ఇంక అందుకని చెప్పి టెంపుల్కి కూడా వెళ్ళలేదు. లేకపోతే మా ఇంటి దగ్గరే అనమాట వినాయకుడు టెంపుల్ ఉంది.
ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయాము ఇంట్లో పని ఉండడం వల్ల. అది కూడా కాక 12:30 అయిపోయింది పని అయ్యేసరికి, ఇంకా అందుకని చెప్పి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంక ఇంట్లోనే పూజ చేసుకొని ఇంకా ఇంట్లోనే వ్రతం లాగా వరలక్ష్మి వ్రతం అయితే ఇంట్లోనే అయిపోయింది. ఇంక ఇక్కడ ఫైనల్గా పూజ అయింది, ఇంకా నైవేద్యం అయితే ఎక్కలేదు. అమ్మవారి ముందు తాంబూలం అయితే పెట్టాను అనమాట. ఇంకా పూజ ఇలా చేశాను అని చెప్పి మీ అందరికీ ఫైనల్గా ఒక లుక్ అయితే చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా మా పూజలు అయితే ఇలా అయినాయండి. మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో పూజ తర్వాత బయట తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసి అక్కడ కూడా పూజించేసి ఫ్లవర్స్ పెట్టేసి ఇంకా నీట్గా అయితే అక్కడ కూడా పూజ చేసేసాను ఫైనల్గా. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొబ్బరికాయ కొడదామని చెప్పి ఇంకా దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయ కూడా కొట్టేసి ఫైనల్గా ఒకసారి అయితే చూపిస్తున్నాను మళ్ళీ పూజ ఇలా కంప్లీట్ చేశాను అని చెప్పేసి. ఇంకా పొంగల్ కూడా అయిపోయింది. పొంగల్ కూడా అమ్మవారి దగ్గర నైవేద్యం అయితే అలా సమర్పించేశాను. ఫైనల్గా మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. సింపుల్గా ఇంట్లోనే, ఎలాంటి టెంపుల్స్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా గోల్డ్ కొన్నామని చెప్పాం కదా, అది ఇదే అనమాట ఇయర్ రింగ్స్. మనం ఇలా శ్రావణ మాసంలో సెంటిమెంట్ ఉంటుంది కదా, గోల్డ్ కొనాలి, ఎంతో కొంత కనీసం ఒక గ్రామైనా కొనాలి అంటారు కదా. ఇంకా అలా కొనుక్కొని ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక శుక్రవారం వాళ్ళకు వీలు పడిన శుక్రవారం రోజు ఇంట్లో పూజ చేసుకొని ఇలా అయితే పెట్టుకుంటూ ఉంటారు. అంతేనండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Bye bye.